ఏపీలో ఈసారి రాజకీయం రంజుగా మారుతోంది. టీడీపీ జనసేనతో కూటమిగా ఎన్నికల బరిలో దిగనుండగా వైసీపీ సింగిల్ గా మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటోంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 స్థానాలుండగా గతంలో 8 చోట్ల వైసీపీ గెలవగా 2 చోట్ల మాత్రమే టీడీపీ విజయం సాధించింది. ఈసారి మరోసారి సత్తా చాటాలని వైసీపీ భావిస్తూ ఉంటే ఈసారి విజయం మాదేనని టీడీపీ అంటోంది. జిల్లాల వారీగా అసెంబ్లీ ఎన్నికలపై మన సర్కార్ అంచనాలపై స్పెషల్ స్టోరీ చూద్దాం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి వైసీపీ అభ్యర్థిగా పిరియా విజయసాయిరాజ్ పోటీ చేస్తూ ఉండగా టీడీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే బెందాళం అశోక్ బరిలో దిగుతున్నారు. ఇక పలాసలో మరోసారి మంత్రి సిదిరి అప్పలరాజు బరిలో నిలుస్తూ ఉండగా అక్కడి నుంచి గౌతు శిరీష మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని బరిలో దించాలని టీడీపీ భావిస్తోంది. ఇక టెక్కలి నుంచి ఏపీ టీడీపీ చీఫ్ అచ్చెన్నాయుడు మరోసారి బరిలో దిగనుండగా వైసీపీ నుంచి దువ్వాడ శ్రీనివాస్ బరిలో నిలుస్తున్నారు. ఇక పాతపట్నం నుంచి వైసీపీ పార్టీ నుంచి మామిడి శ్రీకాంత్ ప్రయత్నిస్తూ ఉండగా మరో అవకాశం ఇవ్వాలని సిట్టింగ్ ఎమ్మెల్యే రెడ్డి శాంతి కోరుతున్నారు. మరోవైపు టీడీపీ నుంచి కలమట వెంకటరమణ సీటును ఆశిస్తూ ఉండగా గేదెల చైతన్య జనసేన నుంచి టికెట్ ఆశిస్తున్నారు. ఇక శ్రీకాకుళం నుంచి మంత్రి ధర్మాన ప్రసాదరావు బరిలో దిగుతూ ఉండగా అక్కడి నుంచి మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి పోటీకి దిగనుండగా అవకాశం ఇస్తే జనసేన సైతం ఇక్కడి నుంచి బరిలో దిగాలనుకుంటోంది. ఇక AP assembly speaker Tammineni Sitaram Amadalavalasa నుంచి బరిలో దిగనుండగా టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే కూన రవికుమార్ మరోసారి అదృష్టం పరీక్షించుకుంటున్నారు. ఎచ్చెర్ల నుంచి గొర్రెల కిరణ్ కుమార్ సిట్టింగ్ ఎమ్మెల్యేకు దాదాపు సీటు ఖరారని తెలుస్తోంది. ఇక్కడ నుంచి మాజీ మంత్రి, పార్టీ సీనియర్ నేత కళా వెంకట్రావు మరోసారి బరిలో దిగనున్నారు. ఇక నర్సన్నపేట నుంచి మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ బరిలో దిగనుండగా ఇక్కడ నుంచి బొగ్గు వెంకటరమణమూర్తి బరిలో దిగే అవకాశం ఉంది. ఇక్కడ నుంచి ఎంపీ రామ్మోహన్ నాయుడు కూడా పోటీ చేయాలని చూస్తున్నట్టు జిల్లా వర్గాల టాక్. ఇక రాజాం ఎస్సీ నియోజకవర్గం నుంచి తాలే రాజేష్ ను వైసీపీ బరిలో దించుతూ ఉంటే ఇక్కడ నుంచి కొండ్రు మురళీమోహన్ పోటీకి సిద్ధమవుతున్నారు. అయితే మాజీ స్పీకర్ ప్రభాభారతి కుమార్తె కావలి సౌమ్య పోటీకి సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఇక పాలకొండ ఎస్టీ నియోజకవర్గం నుంచి కళావతి మరోసారి బరిలో నిలుస్తూ ఉండగా ఇక్కడ నుంచి టీడీపీ తరఫున జయకృష్ణ నిమ్మక పోటీ చేయబోతున్నారు.